అమరావతి మహాగణపతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో సౌత్ ఇండియాలోనే అతిపెద్ద మట్టి గణపతి విగ్రహం ఏర్పాటైంది. వినాయక చవితిని పురస్కరించుకుని ఇన్నర్ రింగ్ రోడ్లోని శ్రీ చైతన్య కాలేజ్ గ్రౌండ్లో ఈ విగ్రహం ఏర్పాటు చేశారు.
ఎకో ఫ్రెండ్లీతో పర్యావరణ పరిరక్షణే ధ్యేయంగా అతిపెద్ద మట్టి గణపతి విగ్రహాన్ని ఈ వినాయక చవితికి గుంటూరులో ఏర్పాటు చేశారు. అమరావతి మహాగణపతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఇన్నర్ రింగ్ రోడ్లోని శ్రీ చైతన్య కాలేజీ గ్రౌండ్లో వంద అడుగుల మహాత్రిముఖ నాగ విఘ్నేశ్వరుడి విగ్రహం పెట్టారు. పవిత్ర గంగానది నుంచి ఈ విగ్రహం ఏర్పాటుకు మట్టిని తీసుకొచ్చారు. వినాయక చవితి నుంచి ఇరవై ఒక్క రోజుల పాటు స్వామివారికి కాణిపాకంలో ఎలాంటి పూజలు, హోమాలు జరుగుతాయో అలాగే ఇక్కడ కూడా నిర్వహించనున్నట్లు ఉత్సవ committee chairman Narendra, vice chairman Lakshma Reddy తెలిపారు. పిల్లల కోసం ఎగ్జిబిషన్ స్టాల్స్ ప్రత్యేకంగా ఏర్పాటు చేసినట్లు వివరించారు.
చెప్పాడు ఇందాక చెప్పాను. పట్టా ఇది పట్టా కట్టించాను.
సౌత్ ఇండియాలోనే అతిపెద్ద భారీ మట్టి వినాయకుడిని ఇక్కడ స్థాపించడం జరిగిందండి. దీనికోసం మూడు నెలల నుంచి నూట యాభై మంది కార్మికులు నిరంతరం డే అండ్ నైట్ కష్టపడి పనిచేసి ఇది చివరికి ఈ రూపం రావటం జరిగింది మనకి. రేపు మార్నింగ్ రేపు మార్నింగ్ నుంచి మనకి నిత్య పూజలు ఇరవై ఒక్క రోజులు అందుకుంటారు స్వామివారు. అదేవిధంగా ఇరవై ఒక్క రోజు బయట యాగశాలలో హోమాలు జరుగుతాయండి. ప్రతిరోజు ప్రతిరోజు గణపతి హోమంతో పాటు ఆ రోజు ఏ ఏ హోమం ఉంటుందని సపరేట్గా ఇరవై ఒక్క హోమాలు జరుగుతాయండి. డైలీ మనకి సాయంత్రం పూట సాంస్కృతిక కార్యక్రమాల వేదిక కూడా ఏర్పాటు చేసామండి. ఇంకా ఆట విడుపు కోసం పిల్లలు ఫ్యామిలీస్ ఎంజాయ్ చేయడం కోసం మంచిగా స్టాల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మా గుంటూరు ప్రజలే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా మా దేవుని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి వెళ్ళాల్సిందిగా మన మన వినాయకుడు ఏంది స్పెషాలిటీ అంటే అండి, మనం పూర్తిగా పూర్తిగా మట్టితో చేసిన ఎకో ఫ్రెండ్లీ వినాయకుడు అండి. పర్యావరణాన్ని కాపాడటం కోసం ఎక్కడా కూడా పిఓపి వాడకుండా, కలర్స్ వాడకుండా, ఓన్లీ వాటర్ కలర్స్తో పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ఎకో ఫ్రెండ్లీగా చేయటం జరిగింది. మన మన అమరావతి రాజధానికి మా వినాయకుడిని మేము సగర్వంగా నిమజ్జనం రోజు అనౌన్స్ చేసి అంకితం చేయదలుచుకున్నాం. మన అమరావతి మహాగణపతి అమరావతి మహాగణపతి ఉత్సవ కమిటీ యొక్క ముద్ది ముఖ్య ఉద్దేశం ఏంటంటే అండి, మన దేవుడి ఆశీస్సులతో మన రాష్ట్ర మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి ప్రాంతం మన రాష్ట్ర ప్రజలు అందరూ కూడా క్షేమంగా ఉండాలని, మన మన రాజధాని చాలా పూర్తిగా హైదరాబాద్, బెంగళూరు, చెన్నై ధీటుగా డెవలప్ అవ్వాలని మనస్ఫూర్తిగా మేము మా దేవుడి ఆశీస్సులు అని చెప్పి కోరుకుంటున్నాం.